Welcome to star9 News.
Jayashankar Bhupalpally జిల్లా మొగుళ్లపల్లి మండలంలో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవడానికి ప్రజలు సహకరించాలని చిట్యాల సిఐ మల్లేష్ యాదవ్ అన్నారు. శనివారం మండల కేంద్రంలోని ప్రధాన రహదారులపై SI Ashok, CRPF battalion CI Veerpal Singh కేంద్ర బలగాలతో శనివారం ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి అమలులో ఉన్నందున పోలీస్ అధికారులకు సహకరించాలన్నారు. గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలు సహకరించాలన్నారు. గ్రామాల్లో ఎలాంటి చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
రాబోయే పార్లమెంటు ఎన్నికల దృష్ట్యా ఈరోజు మొగుళ్లపల్లి మండల కేంద్రంలో CRPF 58 battalion Vipral Singh మరియు ఇన్స్పెక్టర్ సార్ ఆధ్వర్యంలో మరియు మా మొగుళ్లపల్లి చిట్యాల సర్కిల్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ పోలీస్ కవాత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్లాగ్ మార్చ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సామాన్య ప్రజలకి ఒక భరోసా కల్పించే విధంగా, అలాగే ఎవరైనా సంఘ విద్రోహ శక్తులు ఉన్నా లేకుంటే ఎవరైనా ఎన్నికలని విధుల్ని ఎన్నికల ప్రక్రియని ఆటంకం కలిగించాలన్న ఆలోచన ఉన్న వారికి ఒక భయం కలిగించే విధంగా ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, ఎన్నికల సమయంలో ఏదైనా కేసుల పాలైతే ఏ విధంగా ఉంటుందనేది మీ అందరికీ తెలుసు. ప్రతి ఎలక్షన్స్ వాళ్ళు పిలిపించడం జరుగుతుంటుంది. వారి మీద మరియు సత్ప్రవర్తన కోసం షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. దయచేసి మేము అందరం ప్రజలందరినీ కోరేది ఒకటే, మీరు ఏ రాజకీయ పార్టీలైనా పనిచేయండి, ఏ సంఘానికైనా, ఏ వ్యక్తికైనా, ఏ నాయకునికైనా పనిచేయండి, కానీ ఎన్నికల ప్రక్రియ అనేది సజావుగా ప్రశాంత వాతావరణం జరిగే విధంగా మరి పోలీస్ శాఖ ఏదైతే నియమ నిబంధనలు చెప్తుందో వాటిని పాటించవలసిందిగా ఈ సందర్భంగా ప్రజలందరికీ కోరుతా ఉన్నాను. ప్రజల్ని, తర్వాత వివిధ రాజకీయ పార్టీ నాయకుల్ని, వివిధ సంఘ నాయకుల్ని అందరినీ కూడా మేము కోరేది ఒకటే, ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరిస్తారని మా నమ్మకం కూడా మాకుంది. Thank you.
Photo మంచిగా తీసినారా? అంతా ఫోటో.